నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. దేశం మొత్తం మీద కానీ ప్రపంచం మొత్తం మీద ఎక్కడ చూసినా కాశ్మీర్ సంఘటనకు సంబంధించే చర్చలు జరుగుతున్నాయి, ఫీలింగ్స్ అవి ఉన్నాయి. మోడీ ఏం చేస్తాడు, మోడీ ప్రభుత్వం ఏం చేయబోతోంది, కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాజకీయాలు పక్కన పెడదాం. ఎందుకంటే అన్ని పార్టీల వారు కానీ అన్ని వర్గాల ప్రజలు, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా పాకిస్తాన్ అంతు చూడాలని గట్టి పట్టుదల పట్టుదలతో ఉన్నారు. అయితే కొంతమంది మత ఫీలింగ్తో కావచ్చు, హిందూ మతం పట్ల వ్యతిరేకతతో కావచ్చు, కొంతమందికి పాకిస్తాన్ పట్ల ప్రేమ ఇంకా ఉండొచ్చు. అదేవిధంగా మొన్న సంఘటన సంబంధించి మనసుల్లో ఆనందిస్తూ ఉండొచ్చు, ఉన్నారు, అలాంటి వారు కూడా ఉన్నారు. అది వారిని పక్కకు పెడితే కొంత పర్సంటేజ్ కాబట్టి మెజారిటీ, అత్యంత మెజారిటీ ప్రజలు కానీ అన్ని వర్గాల ప్రజలు కానీ ఈవెన్ ముస్లిమ్స్ సంబంధించి చర్చ తీవ్రవాదం అంటే, కానీ ముస్లిమ్స్లో చాలామంది ఈ దేశానికి సపోర్ట్ చేస్తూ పాకిస్తాన్ అంతు చూడాలి అని చాలా పట్టుదలతో పౌరుషంగా ఉన్నారు. కాశ్మీర్ పౌరులు కూడా, కాశ్మీర్ వాళ్లకు పాకిస్తాన్ మీద మోజు ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఈ యుద్ధం కానీ ఈ టెర్రరిజం కానీ వారికి ఈ మధ్య కాలంలో ఇష్టం లేదు. ఎందుకంటే టూరిజం ప్రత్యేకించి త్రీ సెవెంటీ చట్టం రద్దు చేసి పాకిస్తాన్ కాశ్మీర్ని భారతదేశం స్వాధీనం చేసుకున్న తర్వాత ఏదైతే మన ఆక్రమిత కాశ్మీర్ మినహా మిగతాది మన పరిధిలో ఉన్నటువంటి స్వాధీనం చేసుకున్న తర్వాత ఏం జరిగిందంటే అక్కడ వారికి కొంచెం టూరిజం పెరిగి దేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ అనేక మంది అక్కడికి వెళ్ళడం మూలంగా వారికి కొంత ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం రావటం మూలంగా వారు కొంచెం ఆనందంగా బ్రతుకుతూ ప్రొఫెషనల్గా బాగుంటూ ఈ తీవ్రవాదం వద్దనే భావనలో ఉన్నారు. అఫ్కోర్స్ వారు ఇంకోటి తీవ్రవాదం వద్దు అని భావనలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మనసులో పాకిస్తాన్ ఉంది, అందులో సందేహం లేదు. ఆ అభిప్రాయం మార్చాలంటే టైం పట్టొచ్చు. ఆ తర్వాత కొంతమంది వాళ్ళల్లో టెర్రరిస్టులకు ఏజెంట్గా ఉండొచ్చు, లేరని కాదు. కానీ సగటు మనుషుల్ని తీసుకున్నట్టయితే వారిలో కూడా ఆ భావన ఉంది. ఇప్పుడు మోడీ ఏం చేయబోతున్నారనే ఆతృత మొదలవుతుంది. అందరిలో యుద్ధం జరగాలి, పాకిస్తాన్ అంతా చూడాలి అంటున్నారు. కానీ వ్యూహాత్మకంగా అంటే యుద్ధం అంటే అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశం మార్కులు కొట్టేయటం, మంచితనాన్ని సంపాదించిన, ఇప్పటికే మంచితనం ఉంది, మార్కులు కొట్టేశారు, పాకిస్తాన్ పట్ల వ్యతిరేకత ఉంది. అయినప్పటికీ కూడా ఆచితూచి అడుగు వేస్తారు కాబట్టి వెంటనే యుద్ధం జరుగుతుందని మనం భ్రమపడవలసిన అవసరం లేదు. కాకపోతే సరిహద్దుల్లో సిద్ధంగా ఉన్నారు, అక్కడ చేసేది కొంత చేస్తున్నారు, దర్యాప్తు కూడా బాగా జరుగుతోంది. మరి కేంద్రం సంబంధించిన అత్యంత సంఖ్యలో మిలిటరీ వాళ్ళు దిగి మరి వాళ్ళందరినీ కూడా ఈ తీవ్రవాదులకు అనుకూలంగా ఉన్న వారందరినీ మరి అరెస్ట్ చేసి లేదా కస్టడీలోకి తీసుకొని, కొంతమంది స్లీపర్ సెల్స్ ఉన్నారు, కనిపించరు బయటికి, జనంలో కలిసి తిరుగుతూ ఉంటారు. అన్ని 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 ప్రాంతాలకు సంబంధించి, ముఖ్యంగా ఈ తీవ్రవాద సంస్థలకు సంబంధించి ఉంటారు. వారిని కూడా పట్టుకొని వివరాలు సేకరిస్తున్నారు. అది జరుగుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా సింధు సింధు నదికి సంబంధించినటువంటి జలాలు నిలిపివేత, అవి కూడా వెంటనే జరగవు. ఎందుకంటే అక్కడ డ్యాములు కట్టాలి, తర్వాత ఆ నీరు ఉప డ్యాములు, తర్వాత చిన్న చిన్న కట్టడాలు చాలా ఉన్నాయి. వెంటనే ఉండదు, చాలా టైం పడుతుంది. కాబట్టి ఈలోగా కేంద్ర ప్రభుత్వం ఊరుకోదు, ఏం చేయాలో చేస్తుంది. చాలా సీరియస్గా ఉంది, ఏదో జరగబోతుంది అనే భావన మనందరిలో ఉంది. ఏదో జరగబోతుంది, టైట్ చేస్తున్నారు. పాకిస్తాన్కు భయం అంటే ఏందో తెలిసింది. తీవ్రవాద సంస్థలు కూడా అంతర్మదనం మొదలైంది. మొదలైన వారికి పశ్చాత్తాపం ఉండదండి. ఏం మనం టైట్ చేస్తామనే ఫీలింగ్ తప్ప పశ్చాత్తాపం ఉండదు. దేశ ప్రజలు, వివిధ వర్గాల వారు, వివిధ మతాల వారు, ముస్లిం మతంలో కూడా మిగతా వారు కూడా ఈ దేశాన్ని ప్రేమిస్తూ మరి పాకిస్తాన్ దుశ్చర్యలను ఖండిస్తూ మనం భారతీయులోనే భావాన్ని పెంపొందించుకోవాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తూ అందరం కలిసి ఉందాం, కలిసి ముందుకు వెళదాం. జై భారత్. నమస్కారం.